అలాగే వేల్పూర్లో ఏదో లేఅవుట్లు చేసేసాను, నాకు లేఅవుట్లు చేసేసాను అంటున్నావు. నీకు ఇదే చెప్తున్నా, నేను ఏ రోజు కూడా లేఅవుట్ల వ్యాపారం చేయలా, ఏ రైతులతోనూ నేను ఏది లావాదేవీలు చేయలా, నువ్వేదో చేశానని చెప్తున్నావు. నువ్వు అధికారంలో ఉండి లేఅవుట్లకు అడ్డపడి అందరినీ ఇబ్బందులు పెట్టి, అసలు నువ్వు ఎమ్మెల్యేగా ఉండి నీకు సంబంధం లేని విషయాల్లో వేర్లు దూర్చి డిటీసీపీ లేఅవుట్లో డిటీసీపీ ఆఫీసులకు నువ్వు కంప్లైంట్లు పెట్టి నువ్వు మళ్ళీ వాళ్ళకి నువ్వే తగువులు తీర్చినట్టు దీంట్లో ఎంతో లావాదేవీలు జరిపి నువ్వు లేఅవుట్లకి పర్మిషన్ నువ్వే ఆపేస్తావు, లేఅవుట్లకి పర్మిషన్ నువ్వే ఇప్పిస్తావు. ఆ పర్మిషన్ ఇప్పించడానికి మళ్ళీ దానిలో లక్షల్లో లావాదేవీలు చేసి ఈరోజు నువ్వే లెటర్ ఇచ్చేస్తావు. ఇది వేల్పూర్ గ్రామంలో నువ్వైతే నిన్న ఏదైతే 16 ఎకరాల గురించి మాట్లాడావో ఆ 16 ఎకరాల్లో భూముల గురించి నువ్వేదో రైతులకి లేఅవుట్ ప్రమోటర్లకి సెటిల్మెంట్ చేశాను నేను, ఈ పర్మిషన్ ఇచ్చేయండి అని నీ స్వతస్తూరితో సంతకాలు పెట్టి నువ్వు ఇచ్చిన లెటర్ డిటీసీపీకి ఇది. నువ్వు చేసే పనులు ఇయ్యి, దగులుబాజీ పనులు అన్నీ కూడా దోపిడీ పనులు నువ్వు చేసావు. అలాగే తణుకు సంబంధించి నువ్వు చెప్పావు, ఎంతో అభివృద్ధి చేస్తాను, రోడ్లు మేము వేసిన రోడ్ల మీద నువ్వు నడుస్తున్నావు, లేకపోతే స్కూటర్లు వేసుకెళ్తున్నావు, కార్లు వేసుకెళ్తున్నావు అని చెప్పేసి. నువ్వు ఛాలెంజ్ నేను ఈరోజు చెప్తున్నా, రోడ్ల విషయంలో తీసుకో, సిమెంట్ రోడ్ల విషయంలో తీసుకో. సిమెంట్ రోడ్లు ఏ విధంగా చేసాం ఎన్ఆర్ఈజిఎస్ మ్యాచింగ్ ఫండ్స్తో ఆ రోజు మీకు ఈ నియోజకవర్గంలో అన్ని గ్రామాల్లో అన్ని ఎస్సీ కాలనీలో సిమెంట్ రోడ్లు వేయించినటువంటి ఘనత మాది. తణుకు పట్టణంలో తేతలి వై జంక్షన్ నుంచి ఉమెన్స్ కాలేజ్ వరకు రోడ్డు వైండింగ్ చేసి రోడ్డు వేయించినటువంటి ఘనత మాది. ఈ రోజు సెంటర్ లైటింగ్ పెట్టిస్తే నీ బొమ్మలు పెట్టుకున్నటువంటి ఘనత నీది. ఈరోజు ఆ రోడ్డుని నువ్వు ఏదైనా ఒక పనైనా చేసావా? వేల్పూర్ రోడ్డు నరేంద్ర సెంటర్ నుంచి జయలక్ష్మి దాకా నీ బొమ్మలు పెట్టుకుంటున్నావు, నువ్వేదైనా చేయగలిగావా? ఈరోజు నియోజకవర్గంలో అనేక రోడ్లు నువ్వు పగటి కళ్ళలు కంటున్నావేమో, నిద్రపోయి కళ్ళు వస్తున్నాయేమో నీకు. నువ్వే వేయించిన రోడ్లలో నువ్వే దొలుతున్నావని, నువ్వే తిరుగుతున్నావని ఎప్పుడో 2009లో వేయించిన రోడ్లని. అమ్మా, 2014లో మేము అధికారంలోకి వచ్చినప్పుడు మోక చెప్పులు పోయి ఈ నియోజకవర్గంలో నడుములు పోయి అన్ని రోడ్లు వేయించాం మేము. నువ్వేదో నీకు చెక్కలు గింతలు పడుతున్నట్టు ఉన్నాయి, పగటి కళ్ళ కంటూ కితకితలు వచ్చి నువ్వు నిద్రలో దొల్లేస్తూ నేనే రోడ్లు వేయించాను, నేను రోడ్లు వేయించాను అనుకుంటున్నావేమో. కాదమ్మా, దిగు కొంచెం, ఇవన్నీ కూడా చూసుకో, ఎవరు రోడ్లు వేయించారో అన్నీ కూడా నీకు కనపడతాయి. ఈరోజు నువ్వు మేము వేయించిన రోడ్ల మీద నువ్వు దొల్లి తిరిగి ప్రచారాలు చేసుకుని ఇబ్బంది లేకుండా నడుస్తున్నావు అంటే, ఈరోజు మేము 2014 నుంచి 19 వరకు చంద్రబాబు నాయుడు గారితో వేయించినటువంటి రోడ్లు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు జైల్లోకి వెళ్ళారు, దోచుకున్నారు. ఆధారాలు ఏమైనా ఉన్నాయా? ఒక్క ఆధారం చూపించావా? నీ నాయకుడు ఎన్ని ఆధారాలు ఉన్నాయా?
11 కేసుల్లో ప్రథమ ముద్దాయిగా ఉండి 16 నెలలు జైల్లో ఉన్నటువంటి మీ నాయకుడే ఈరోజు అంత గొప్పగా జబ్బలు తరుచుకుని తిరుగుతుంటే మా నాయకుడు ఎటువంటి ఆధారాలు లేకుండా అన్యాయంగా అక్రమంగా కక్షపూరితంగా మీరు జైల్లో పెట్టి ఉంచుతే మీరు దాన్ని కూడా ఏదో చేసేసామని గొప్పలు చెప్తున్నావు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు దోపిడీదారుడు, ఇక్కడ రాధాకృష్ణ లేకపోతే తెలుగుదేశం నాయకులు దోపిడీదారులా? నువ్వు స్వచ్ఛుడు, స్వచ్ఛీలుడు, సత్య హరిశ్చంద్ర ప్రసాద్కి, సత్య హరిశ్చంద్రుడికి మరొక రూపానివి నువ్వు. నియోజకవర్గంలో దేన్నైనా మిగిల్చావు నువ్వు? ఈ 4 సంవత్సరాలు 9 నెలల్లో అన్నిటినీ కూడా నాకేసావు కదా, అన్నిటినీ కూడా నాకేసావు కదా. ఈరోజు టీడీఆర్ బాండ్లలో అఫీషియల్గా 800 కోట్లు టీడీఆర్ బాండ్లు ఇష్యూ చేసావు, అధికారులను బలిపశువులు చేసావు. నా బంధువులకి ఇచ్చావా టీడీఆర్లు? నువ్వు ఎవరికి ఇచ్చావమ్మా నా బంధువులకి? ఎవరికి మేము ఇచ్చామమ్మా నా బంధువులకి? నువ్వు చెప్పు. ఈరోజు నువ్వు వ్యాపారాలు చేసుకుని టీడీఆర్ బాండ్లు, అలాగే ఇళ్ల స్థలాలు ఇచ్చావు. ఇళ్ల స్థలాల పేరుతో నువ్వు ఎన్ని కోట్లు కొల్లగొట్టావు? బినామీల పేరుతో ఇళ్ల స్థలాలు కొని దాన్నే ప్రభుత్వానికి అమ్మి మళ్ళీ కిక్ బ్యాక్లు తీసుకున్న మాట వాస్తవా కాదా? ఇళ్ల స్థలాల పూడికలో ఏ విధంగా దోచుకున్నారు? ఇళ్ల స్థలాల పూడికలకి 6 కోట్లు వస్తే టెండర్ వేయాలని చెప్పి నువ్వు 30 లక్షల కింద విడగొట్టి నీ బినామీల పేరుతో నువ్వు చేయించుకున్న మాట వాస్తవా కాదా? కరోనా సమయంలో ఎంత దోపిడీ చేశారు? ఈరోజు అన్నిటిలోనూ కూడా డ్రైనేజీలు నిర్మాణం చేసావు, డ్రైనేజీలు అని చెప్తున్నావు. ఈరోజు నువ్వు నడు గ్రామాలకు వెళ్దాం, నువ్వు కట్టిన డ్రైనేజీలన్నింటినీ కూడా చూద్దాం. కనీసం నీళ్లు పారుతున్నాయా లేకపోతే ఆ డ్రైనేజీలు మురిగిపోయినాయా అనేది నువ్వు కట్టినటువంటి సంవత్సరంలోపే అక్కడ ప్రజలందరూ కూడా గమనించారు. ఈరోజు నాడు నేడు అని చెప్పావు. అత్తిలి జూనియర్ కాలేజ్ ఏదైతే ఉందో దానికి ఆ రోజు గంటా శ్రీనివాసరావు గారు శంకుస్థాపన చేస్తే దాన్ని కూడా నువ్వు ఆపి ఈరోజు ముసలి కన్నీరు కార్చి 4.5 సంవత్సరాలుగా కనీసం అక్కడ బస్తా సిమెంట్తో పని చేయలేదు. నువ్వు దాన్ని కూడా ఏదో పొడి చేస్తున్నావు అని చెప్తున్నావు. నీ అసమర్థత కాదు ఇది. ఒక మంత్రిగా ఉండి, ఒక ఎమ్మెల్యేగా ఉండి నియోజకవర్గానికి ఏదైనా తీసుకొచ్చావా? ప్రత్యేకంగా ఏదైనా సాధించావా? వేల్పూర్ గ్రామస్తులు నువ్వు ఇచ్చినటువంటి స్థలాలు ఈరోజు అక్కడెక్కడో ఇచ్చానని చెప్పి 15 కిలోమీటర్ల అవతల ఇచ్చి నువ్వు దానికి కూడా చెప్పావు నిన్న కూడా. మళ్ళీ ఈరోజు వేల్పూర్ గ్రామ ప్రజల్ని మభ్యపెట్టాలని చూడకు, ఈ నియోజకవర్గ ప్రజల్ని మభ్యపెట్టాలని చూడకు. ఈ విధంగా నువ్వు చేసినటువంటి అవినీతి అక్రమ నిన్న ఛాలెంజ్ చేసావు. సరే, నువ్వు సిద్ధం కదా? నీ నాయకుడు కూడా రాష్ట్రం అంతా సిద్ధం సిద్ధం అని పోస్టర్లు వేసాడు, నువ్వు కూడా వేయించు ఇక్కడ సిద్ధం అని.
దేనికి బహిరంగ చర్చకి సిద్ధమా నువ్వు? మేము సంసిద్ధం. బహిరంగ చర్చ పెట్టు. ఏం అభివృద్ధి చేశావో, ఈ నియోజకవర్గాన్ని ఏం ఉద్ధరించావో బహిరంగ చర్చకి సిద్ధం. దాంతోపాటు ఇంకొకటి కూడా పెట్టు. ఈ నియోజకవర్గంలో ఎప్పుడూ లేని విధంగా స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఎంతో మంది శాసనసభ్యులు ఈ నియోజకవర్గానికి ఎన్నికయ్యారు. ఎవరి హయాంలోనూ కూడా జరగనటువంటి అవినీతి నీ హయాంలో జరిగిందనే దాని మీద కూడా చర్చకి మేము సిద్ధం. నువ్వు రా, నువ్వు చెప్పు సమయం స్థలం ఎక్కడొస్తావో. ఈరోజు నువ్వు పారిపోకు మళ్ళీని. నీకు దమ్ముంటే చర్చ పెట్టు, ఎక్కడ కావాలంటే అక్కడికి నేను రావడానికి సిద్ధంగా ఉన్నా. అభివృద్ధి మీద చర్చిద్దాం, అలాగే నీ అవినీతి మీద చర్చిద్దాం. నువ్వు టీడీఆర్ బాండ్లు నా బంధువులకి ఎవరు ఇచ్చారు? నేను ఇచ్చానా, నువ్వు ఇచ్చానా? నా బంధువులు ఎవరు? నా చుట్టరికాలు ఏంటి నువ్వు తేల్చు, నేను కూడా తేలుస్తాను. టీడీఆర్ బాండ్లలో ఏ విధమైనటువంటి అవినీతి జరిగింది, ఏ కంపెనీల నుంచి ఏ అకౌంట్ల నుంచి ఏ అకౌంట్లలోకి అమౌంట్లు ట్రాన్స్ఫర్లు అయినాయి అనేది కూడా చర్చిద్దాం. నీకు దమ్ముంటే రా. ఈరోజు నువ్వు చెబుతున్నావు అబద్ధాల కోర్లంట, నియంతృత్వం అంట, సింగపూర్ నుంచి వచ్చే సైకో నెంబర్ 1. ఆ రోజు ఏం చెప్పావు నువ్వు? ఓడిపోతే సింగపూర్ నుంచి వెళ్ళిపోతే సింగపూర్ వెళ్ళిపోతాడు, పారిపోతాడు అని ప్రచారం చేశావు. 10 సంవత్సరాల నుంచి ఇక్కడే ఉన్నా. నువ్వు చేసేటటువంటి కార్యక్రమాలు వెనకాల నేను పడుతున్నాను కాబట్టి నీకు వెన్నులో చలి పుట్టి ఈరోజు నువ్వు డ్రామాలు ఆడుతున్నావు. ఆ రోజు వైటీ రాజా గారు పెద్ద మనిషి ఆయన కాబట్టి నీ ఎదవ నోట్లో నోటు పెట్టడం ఎందుకని ఆయన ఆగిపోయాడు. నేను అలా కాదు, నువ్వు చేసే అన్ని బయట పెట్టాను, పెడతాను. రేపు నువ్వు చర్చకి ఏ దేనికైనా సిద్ధమే. ఈరోజు ముందు నువ్వు ఈ నియోజకవర్గంలో నీకు నూకలు చెల్లిని. నువ్వు ఇంకోటి చెప్తున్నావు, నీకు ఎమ్మెల్యే సీటు వస్తుందా? నువ్వెవడవా నాకు డిసైడ్ చేస్తాక ఎమ్మెల్యే సీటు వస్తుంది రాదు? నువ్వేమన్నా పార్టీ ప్రెసిడెంట్వా? చంద్రబాబు గారు డిసైడ్ చేస్తాడు. లేకపోతే నీ చెవిలో చెప్పాడా ఎవరైనాను? ముందు నీది చూసుకో, నీ నలుపు చూసుకో. ఎంతమంది తిరుగుతున్నారో, ఎంతమంది చేరుతున్నారో, ఎంతమంది ఆశావాహులు బయటకు వస్తున్నారో నువ్వు చూసుకో ముందు. నువ్వు పక్కన, నీ పక్కన ఎంతమంది ఎమ్మెల్యే ఆశావాహులు ఉన్నారో నువ్వు చూసుకో. నాకు ఎమ్మెల్యే సీటు వస్తుందో రాదో మా పార్టీ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు డిసైడ్ చేస్తారు, నువ్వు కాదు చేసేది. ఈరోజు నిన్ను ఈ నియోజకవర్గంలో ఉండనివ్వకుండా చేసే బాధ్యత ఈ తెలుగుదేశం పార్టీది.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రహిత పరిపాలన తీసుకొచ్చే బాధ్యత చంద్రబాబు నాయుడు గారిది, పవన్ కళ్యాణ్ గారిది. ఈ నియోజకవర్గంలో కారుమూరి రహిత పరిపాలన తీసుకొచ్చే బాధ్యత తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీది. ఈరోజు నువ్వు ఎన్ని పిల్లి మొగ్గలేసినా ఈ నియోజకవర్గ ప్రజలు నిన్ను క్షమించరు. ఆ విధంగా నువ్వు నాకించేసావు ఈ నియోజకవర్గాన్ని. ఈరోజు నువ్వు మర్చిపోకు అవన్నీ కూడా.